Hi friends, నమస్తే. Welcome back to my channel. This is Sirisha. ఈరోజు ఈ వీడియోలో మీకు నక్షత్రం లాంటి బుటీస్ అనేవి చూపిస్తున్నా. ఇది జస్ట్ కేవలం ఫిఫ్టీన్ రూపీస్లో కంప్లీట్ అయిపోతుంది. అలాగే వన్ అవర్లో కూడా ఈ బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన items gold colour medium beads. ఈ ప్యాకెట్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్. మనకు ప్యాకెట్ మొత్తం అవసరం లేదు, హాఫ్ అయి హాఫ్ కూడా ఎక్కువైపోతాయి. Next gold colour normal beads, ఇవి టెన్ గ్రామ్స్ టెన్ రూపీస్. ఇవి కూడా మనకి ఎక్కువే అవుతాయి. ఇప్పుడు డిజైన్ అనేది కుడుతున్నాను చూడండి. ఫస్ట్ నీడిల్ తీసుకుని నీడిల్లోకి మీడియం బీడ్ ఒకటి ఎక్కించుకొని కిందకి దించేసి పూస అనేది ఫస్ట్ కుట్టుకోవాలి. చూస్తున్నారుగా, ఈ పాయింట్ సెంటర్ పాయింట్ అనుకుని ఇప్పుడు దీని చుట్టూ ఫ్లవర్ లాగా మనం ఈ బీడ్స్తో లైన్స్ అనేవి కుడతాము. దానికోసం నేను ఇక్కడ నీడిల్లో ఒక ఒక మీడియం బీడు ఒక నార్మల్ బీడు ఎక్కించుకొని స్ట్రైట్ లైన్ అనేది కుడుతున్నా. ఇలా మొత్తం మీరు ఈ డాట్ చుట్టూ కుట్టుకుంటే నక్షత్రం లాంటి ఫ్లవర్ అనేది రెడీ అవుతుంది. జస్ట్ మనం చుట్టూ సిక్స్ కుట్టుకుంటే మనకు ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అది ఎలా అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ డిజైన్ మనం దూరం నుంచి చూస్తే సేమ్ స్టార్స్ ఎలాగా బ్రైట్ అవుతూ ఉంటాయో అలానే కనిపిస్తుంది ఈ బుటీస్ అనేవి. ఈ బుటీస్ మీరు ఆల్ ఓవర్గా నెక్కి బ్యాక్ సైడ్ మొత్తం అక్కడక్కడ వేసుకుని, అలానే హ్యాండ్స్ ప్లెయిన్ హ్యాండ్స్ అయితే ఇవే బుటీస్ వేసుకోవచ్చు. అదే అంచున్న హ్యాండ్స్ అయితే కనుక సింపుల్గా ప్లెయిన్గా వదిలేస్తే సరిపోతుంది. చూస్తున్నారుగా, ఈ నక్షత్రం బుటీ అనేది రెడీ అయింది. సేమ్ ఇదే విధంగా మీకు ఇంకొకటి కూడా కుట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ బుటీస్ మీరు ఏ కలర్ కాంబినేషన్ బ్లౌజ్కైనా వేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఇక్కడ యూజ్ చేసింది గోల్డ్ కలరే కాబట్టి మ్యాక్సిమం అన్ని ఇంటికి యూజ్ అవుతుంది. ఇంకోటి, ఈ బీడ్స్ చాలామంది కలర్ చేంజ్ అవుతాయా అని అడుగుతున్నారు. నేను ఇక్కడ యూజ్ చేసేది కొంచెం గోల్డ్ కలర్ కాదు, కొంచెం కాపర్ కలర్ ఆ టైప్లో ఉండి బీడ్స్ తీసుకుంటే కనుక మీకు చేంజ్ అవ్వు. బాగా ఎల్లో కలర్లో గోల్డ్ కలర్లో ఉంటే చూసారా, ఆ బీడ్స్ మాత్రం కంపల్సరీ చేంజ్ అవుతున్నాయి కలర్. ఈ మోడల్ కలరు బీడ్స్ అయితే మీకు చేంజ్ అవ్వకుండా నీట్గా ఉంటాయి. అందుకే ఇవే ప్రిపేర్ చేయండి. ఇవి మనకి దారం లెక్కించి ప్యాటర్లు అమ్ముతారు, ఆ ప్యాటర్లు తీసుకుంటే సరిపోతుంది. ఇవి టోటల్ కాస్ట్ థర్టీ రూపీస్ చెప్పాను కదా, ఈ థర్టీ రూపీస్తో మీరు రెండు బ్లౌజులు కంపల్సరీ కుట్టేసుకోవచ్చు. అందుకని మీకు ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసరికి జస్ట్ ఫిఫ్టీన్ రూపీస్లో కంప్లీట్ అయిపోతుంది. ఏ బుటీస్ ఆల్ ఓవర్ వేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఓవరాల్గా కుట్టుకున్న తర్వాత బ్లౌజ్ మొత్తం ఎలా కనిపిస్తుంది అన్నది నేను లాస్ట్లో పిక్ యాడ్ చేస్తున్నాను, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నది అన్నది మర్చిపోవద్దు. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friends, take care, have a nice day. ఇప్పుడు మీకు ఇక్కడ ఒక పిక్ చూపిస్తున్నాను, ఇదిగోండి. ఇది పట్టు హ్యాండ్స్ వచ్చినాయి కాబట్టి హ్యాండ్స్ అనేవి ప్లెయిన్గా ఉంచి నెక్ మొత్తం ఈ విధంగా డిజైన్ చేసుకున్నాము.